హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా చేసుకునే టమాటో రైస్ని ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. మనం ఉదయం ఎక్కువ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టుకోవచ్చు, లేదా డిన్నర్లోకి అయినా చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ టమాటో రైస్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు కట్ చేసిన టమాటా ముక్కలను తీసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేయడం వలన మంచి కలర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. నేను 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం ముక్క, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క వీటన్నింటిని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 2 బగారా ఆకులు, 1 రెబ్బ కరివేపాకు, 1 కట్ చేసిన పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా తీసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలను మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాస్త దూరగా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోకి కట్ చేసిన ఒక టమాటా ముక్కలను తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టమాటా రైస్లో గ్రైండ్ చేసిన టమాటా ప్యూరీతో పాటు ఇలా కొన్ని టమాటా ముక్కలు వేయడం వలన అక్కడక్కడ కనబడుతూ చాలా బాగుంటాయి. అలాగే ఇదే టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా ప్యూరీని వేయండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే చిటికెడంత పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ టమాటా పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకున్నాక ఈ మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అడుగంటకుండా గరిటెతో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. దీని వలన పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఉడికాక ఇందులోకి ఒక గ్లాస్ ఉడికించిన రైస్ను తీసుకోవాలి. ఇలా రైస్ని తీసుకున్నాక అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలపాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలిపాక ఫ్లేవర్స్ అనేవి అంతా రైస్కి బాగా పట్టుకుంటాయి. చివరగా ఇందులోకి కొంచెమంత కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఒకసారి అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మార్నింగ్ టైంలో హడావుడి లేకుండా చాలా ఈజీగా ఈ టమాటో రైస్ని చేసుకోవచ్చు. తక్కువ టైంలో వంట చేయాలనుకున్నప్పుడు కూడా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ tomato rice మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.